మనము ఆహారానికి కూడా తల్లడిల్లేటువంటి మన దేశం ఇవాళ 10 నిమిషాలలో మనకు కావాల్సినటువంటి ఫుడ్ మన ఇంటి దగ్గరకు వచ్చేంత డెవలప్ అయిపోయినాం మనం. ఈ అతి డెవలప్మెంట్ అంటే, నేను అతి డెవలప్మెంట్ అని ఎందుకంటున్నా అంటే, డెవలప్ ఎంతవరకు కావాలో అంతవరకే కావాలి. ఈ డెవలప్మెంట్ కంటే ఎక్కువ మన ఆలోచన పోయిందనుకోండి, అన్ని ఇట్లాంటివే ఆలోచనలు వస్తుంటాయి. అయ్యో నాకు ఒకటే ఉన్నదే ఒకటే జీవితము, నేను ఎట్లా పడితే అట్లా జీవిస్తాను, నా సుఖాలకు తగ్గట్టుగా జీవిస్తాను అనేటువంటి ఆలోచనలు బాగా వస్తుంటాయి. రావద్దు అట్లా. నువ్వు ఒక మనుష్య జన్మ ఎత్తినప్పుడు నువ్వు sanatana dharma నమ్మేవాడు అంటే నీకు కొన్ని చెప్పినారు, వాటి ప్రకారంగా వెళ్తేనే నీ జీవితం సుఖవంతం అవుతుంది. నేను ఇష్టం వచ్చినట్టు జీవిస్తానంటే నీ జీవితానికి అర్థం లేదు కదా. నువ్వు రేపొద్దున నువ్వు చనిపోయినప్పుడు నీ వెనకాల నలుగురు మోయాలి నిన్ను అంటే ఈ sanatana dharma చెప్పిన విధానంగా నువ్వు ఉంటేనే నిన్ను మోస్తారు. నా ఇష్టం వచ్చినట్టు అంటే ఎవరు పట్టించుకుంటారండి మనల్ని? ఎవరు పట్టించుకోరు. కాబట్టి మన సిస్టమ్ మంచిగా బ్రహ్మచర్య ఆశ్రమము, వానప్రస్థ ఆశ్రమము, గృహస్థ ఆశ్రమము, సన్యాసం, నాలుగు చెప్పిందండి మనకి. బ్రహ్మచర్యం అంటే మనం అంతా కూడా బ్రహ్మచర్య ఆశ్రమంలో ప్రతి మనిషికి కూడా, ఇది ఓన్లీ బ్రాహ్మణులకనే కాదు, బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కేవలం చదువు మీద మాత్రమే దృష్టి, ఇంకా ఇతరత్ర వ్యవహారాల మీద దృష్టి పెట్టకూడదు. ఇప్పుడంటే 9వ క్లాస్లోనే ప్రేమలు ఇవన్నీ మొదలైతున్నాయి తర్వాత సంగతి. కానీ బ్రహ్మచర్యాశ్రమము అని ఉన్నప్పుడు కేవలం చదువు, గురుభక్తి, ఆ విద్య మీదనే దృష్టి ఉండాలి.